అందరికీ నమస్కారం. Welcome to Chukula media. మీ చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల. అయ్యా, అందరూ కూడా నేను చెప్పే ప్రతి ఒక్క వీడియో అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ అందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న ఐకాన్ బెల్ కొట్టి నా ఛానల్ని మీరు అందరూ ప్రోత్సహిస్తారని చెప్పేసి నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. మీరు నన్ను నా ఐకాన్ బెల్ కొట్టి నన్ను ప్రోత్సహించండి. ఇంకా మరిన్ని విశ్లేషణలతో వీడియోలతో మీ ముందుకు నేను వచ్చి నేను మీ ముందుకు నేను వస్తాను. ఇక ప్రధాన అంశంలోకి వెళ్తే, నిన్న ఆర్కే రోజా మాట్లాడిన మాటలు ఆ యొక్క వీడియో క్లిప్పింగ్ నేను పెడతాను. అలాగే YV subbareddy కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మూడు కూడా ఆ వీడియోలు ఏం మాట్లాడారో మీకు నేను పెడతాను. నిన్న ప్రధానంగా మాట్లాడిన ఆర్కే రోజా ప్రాయశ్చిత్త దీక్షలు గురించి, Pawan Kalyan గురించి మాట్లాడిన మాటలు నేను ఒకసారి దానికి అసలు ఏమిటని దాని అర్థం కూడా మీకు నేను తెలియచేస్తాను. ఒక్కసారి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు చూడండి. నా ఛానల్ చూకులా మీడియాని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఐకాన్ బెల్ కొట్టి మీరు నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటాను. ఆ వీడియోలు పెడతాను, ఒక్కసారి మీరు చూడండి.
అమరావతిలో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, వైజాగ్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, భువనేశ్వర్లో ఆలయం కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, హైదరాబాదులో జూబ్లీ హిల్స్లో ఆలయాన్ని కట్టినా అది వైఎస్ఆర్సీపీనే, జమ్మూ కాశ్మీర్ చెన్నైలో కూడా ఆలయాలు కట్టినా అది వైఎస్ఆర్సీపీనే. ఇవన్నీ కట్టింది వైఎస్ఆర్సీపీ హయాంలోనే, చంద్రబాబు హయాంలో కాదు. చివరికి అమెరికాలో కూడా ఆలయ నిర్మాణానికి మా హయాంలోనే టీటీడీ సహకరించింది.
ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని Pawan Kalyan అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో Pawan Kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈ రోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద వెయ్యి కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి Pawan Kalyan చేస్తున్న ఈ పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష Pawan Kalyan కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్ట కనుక దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అని కొన్ని పార్టీల వాళ్ళు కుట్రపూరితంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అయినా సరే మనందరం కూడా మనందరినీ కాపాడేది ఆ దైవమే.
ఆ జీసస్ అల్లా వాళ్ళు వాళ్ళ మీద చే దాడులు చేసే కార్యక్రమాలు చేస్తే వాళ్ళే శిక్షిస్తారు. మనందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు క్లియర్ ఆదేశం.
చూశారు కదా ఆ యొక్క వీడియో క్లిప్పింగ్లన్నీ కూడా మీరు చూశారు కదా. మళ్ళీ YV Subbareddy మాట్లాడిన మాటలు, తర్వాత ఆర్కే రోజా మాట్లాడిన మాటలు. ప్రధానంగా నేను అడుగుతున్న ప్రశ్నలు ఒకటి, ఫస్ట్ ముఖ్యమంత్రి పా మాజీ ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడదాం. ఆయన ఏం చెప్పాడు? వైఎస్ఆర్సీపీలో గుళ్ళు మేము కట్టించాము, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు మేము గుళ్ళు కట్టించామన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దరిదాపు సుమారుగా ఇరవై రెండు దేవాలయాలు కూల్చేసిన సంఘటనలు అవి, దానికేం సమాధానం చెప్తారు? అలాగే ప్రధానంగా అంతర్వేది రథం తగలబడినప్పుడు ఏమైంది మీది? తర్వాత రామతీర్థంలో శ్రీరాముల వారి యొక్క శిరస్సును కన్ని ఇది చేసినప్పుడు ఏమైంది మీది? మరి ప్రధానంగా కనకదుర్గ అమ్మవారి గుళ్ళో సింహవాహనాలు చోరీ జరిగినప్పుడు ఏమైపోయింది మీ యొక్క ఇది? మీరు చేసే పరిపాలనలో ఎంత అవకతవకలు ఉన్నాయో అందరికీ తెలుసు. ఇంకా తర్వాత పుణ్యక్షేత్రం, మహాపుణ్యక్షేత్రం కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాపుణ్యక్షేత్రంలో YV Subbareddy చైర్మన్గా ఉండి ప్రెస్ మీట్లో ఏం మాట్లాడాడు తెలుసా? ప్రజలను కాపాడుతుంది, చేస్తుంది ఆ అల్లా జీసస్ అని చెప్పని మాట్లాడాడు. మరి దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలారా మీకు ఏమర్థమైంది? ఇప్పుడు నాస్తికులను తీసుకుపోయి వెంకటేశ్వర స్వామివారు అనేది, స్వామివారు అంటే నమ్మకం లేని వ్యక్తులను తీసుకుపోయి చైర్మన్లుగా పెట్టి ఆ యొక్క స్వామివారి యొక్క పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సాంప్రదాయాలను, ఆ యొక్క ఆచార వ్యవహారాలను భ్రష్టుత్వం పట్టించింది ఎవరు? రాష్ట్ర ప్రజలారా, నేను మిమ్మల్ని అదే ప్రశ్నలు నేను అడుగుతున్నా. ఎందుకంటే YV Subbareddy మాట్లా ఆయనేమో నాస్తికుల్లాగా ఉండి జీ వాళ్ళ మిసెస్ ఏమో వాళ్ళ ఆవిడేమో బైబిల్ పట్టుకుంటుంది. కరుణాకర్ రెడ్డి ఏమో ఆయన మా చైర్మన్గా చేసినప్పుడు వాళ్ళ వాళ్ళ అమ్మాయి యొక్క పెళ్ళి క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం వివాహం జరిగింది. మరి ఇన్ని జరిగితే మరి నాస్తికులను తీసుకొచ్చి పెడితే మరి దేవాలయ ప్రతిష్టలు దిగజారిపోవా? అన్యమత ప్రచారం అక్కడ జరుగుతుంది అన్నప్పుడు పట్టించుకోవాలా వీళ్ళు? అక్కడ మాంసము, మందు ఇష్టానుసారంగా చేసినప్పుడు తీసుకోవాలా? దేవాలయాల మీద దాడులు జరుగుతున్నప్పుడు వీళ్ళు స్పందించాల, మనకెందుకులే అని. నాస్తికుడు ఎలా పోయినా పర్వాలేదు అనుకుంటాడు, కానీ భగవంతుడు భక్తి ఉన్నవాడు భయపడతాడు. వీళ్ళకి ఆ భయం కూడా లేని వ్యక్తులు వీళ్ళు. ఇంకా ప్రధాన అంశంలోకి వస్తే దీక్ష గురించి మాట్లాడింది, ప్రాయశ్చిత్త దీక్ష. రోజా చెప్తా విను.
నీకు నీకు నిజంగా సిగ్గుండాలి. అంటే ప్రాయశ్చిత్త దీక్షలకి దీనికి తేడా తెలియని వ్యక్తి కూడా నువ్వు మాట్లాడుతున్నట్టు. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే నువ్వు మాట్లాడే మాట చాలా సిగ్గుచేటుగా ఉంది. ప్రాయశ్చిత్తము అనంటే పాలకులు చేసిన, గత పాలకులు అంటే మీ ప్రభుత్వం చేసినప్పుడు తిరుమలలో ఎంత ఘోర అపచారాలు జరిగినాయో అందరికీ తెలుసు. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుండేటప్పటికీ స్వామివారు ఎక్కడ ఆగ్రహించుకుని, అంటే స్వామివారు ఏ శిక్ష వేస్తాడో అన్న భయంతో భక్తితో స్వామిని వేడుకుంటున్నారు. ఒక్క Pawan Kalyan ఏ కాదు, నువ్వు Pawan Kalyan అనాల్సిన అవసరం లేదు. యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు కూడా, హైందవులు హిందువులు అందరూ కూడా స్వామివారిని ప్రాయశ్చిత్తంగా నమస్కారం చేసుకుని వేడుకుంటున్నారు. స్వామి, నీకు ఇంత ఘోర అపచారం జరిగింది, రాష్ట్ర ప్రజల్ని అందరినీ కాపాడు స్వామి, ఈ తప్పిదం ఇంకా జరగకుండా మేము చూసుకుంటాము అని చెప్పేసి దానికి ప్రాయశ్చిత్తంగా ఒక్క Pawan Kalyan ఏ కాదు, నువ్వు Pawan Kalyan గారి గురించి నువ్వు మాట్లాడాల్సినంత అవసరం లేదు నీకు. ఎందుకంటే నువ్వు తెల్లారులేస్తే మాట్లాడేది Pawan Kalyan గారి గురించి. ప్రాయశ్చిత్తం అంటే మరి తిరుమల తిరుపతి దేవస్థానాల్లో నేను చేసిన ప్రాయశ్చిత్త హోమాలు అంటే వాళ్ళకి తెలియక చేశారా వాళ్ళు? లేదంటే అంద హైందవ సోదరులు బ్రాహ్మణులు అందరూ కూడా ప్రాయశ్చిత్త హోమాలు ఇవన్నీ దేనికి చేస్తున్నారు? సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే భావనతో చేస్తున్నారే తప్ప, స్వామి ప్రజలందరినీ కూడా కాపాడు, తెలియని తప్పు తెలియని తప్పు జరిగిపోయింది, అక్కడ ఘోర అపచారం జరిగింది కాబట్టి క్షమించు స్వామి అని చెప్పేసి కో కోరుకున్నాను. ప్రధానంగా నువ్వు అడుగుతావు Pawan Kalyan ఎందుకు చెయ్యాలి అని అంటారు. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అంటే ఉప ముఖ్యమంత్రి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి బాధ్యత గల వ్యక్తి. రాష్ట్ర ప్రజలను కాపాడు స్వామి, రాష్ట్ర ప్రజలందరినీ కాపాడు స్వామి అని చెప్పిన ఆయన వంతు ఆయనగా సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి ఆయన దీక్ష చేసి స్వామివారిని మన్నించుకోమని అమ్మవారిని కూడా వేడుకుంటున్నాడు. అంతేగాని దీని మీద బురద జల్లే తత్వాలు, దరిద్రపు ఆలోచనలు ఈ ఆర్కే రోజాకిగా. ఎందుకంటే పదవి లేదు, ఎమ్మెల్యే పదవి పోయింది, అన్ని పదవులు పోయేటప్పుడు చీకొట్టి పంపించారు. తిరుపతిలో నువ్వు ఎన్నిసార్లు తిరుమల తిరుమల నీకు ఇంతమంది ముఖ్యమంత్రులు కానీ ఇంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరూ ఉన్నారు, ఎవ్వరూ పోనంతగా నెలకి మూడు సార్లు తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి పోతాం. దాంట్లో లా దాంట్లో అర్థం ఏంటో మాకు తెలియలా. ఇన్ని అపచారాలు చేసిన మీరు కూడా మాట్లాడితే సిగ్గుండాలి మీకు. రాష్ట్ర ప్రజలారా, నేను చెప్పింది మీకు ఖచ్చితంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ ఖచ్చితంగా తెలియ తెలియజేయండి. అలాగే నా యొక్క you Chubukula media YouTube channel మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.